E9 news కి స్వాగతం. నా పేరు కళ్యాణి. ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటు పరం చేయరాదని నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమానికి వైసీపీ శ్రేణులు కదం తొక్కారు. వైసీపీ అధిష్టానం పిలుపు మేరకు పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రైవేటు పరం చేయరాదని నిరసన చేపట్టారు. సబ్బవరం కూడల్లో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఎంఆర్ఓ కార్యాలయం దాకా ర్యాలీని నిర్వహించారు. ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటు పరం చేయొద్దని నినాదాలు చేశారు. ఎంఆర్ఓ కార్యాలయం ముందు బైఠాయించి టీడీపీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం అదీప్ రాజ్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు విద్యతో పాటు ఉచిత వైద్యం అందించాలనే దృఢ సంకల్పంతో రాష్ట్రంలో 17 ప్రభుత్వ వైద్య కళాశాలలు నిర్మిస్తే నేడు కూటమి ప్రభుత్వం విద్యను, వైద్యాన్ని పేద ప్రజలకు అందకుండా ప్రైవేటు పరం చేస్తున్నారని ఆరోపించారు. తక్షణమే ప్రభుత్వ కళాశాలలను పునరుద్ధరించి ప్రైవేటు పరం కాకుండా చూడాలని కోరారు. అనంతరం వైఎస్ఆర్ పార్టీ మహిళా యువ నాయకురాలు మీసాల విజయలక్ష్మి మాట్లాడుతూ మరలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా త్వరలోనే మన ముందుకు వస్తారని మనం చూస్తామని, అందుకు అందరి కార్యకర్తలు, నాయకులు మనమందరం కూడా కష్టపడి పనిచేయాలని విజయలక్ష్మి గారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి నియోజకవర్గం సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకుడు గండి రవికుమార్, మండల పార్టీ అధ్యక్షుడు యువనేత కరిబాబు, ఉప అధ్యక్షుడు ఎడ్లనాయుడు, కోటాన రాము, బోకం రామనాయుడు, ఆరిపాక సర్పంచు పాలిశెట్టి సురేష్ రాజు, సీనియర్ నేత కొంప దేముడు, సీనియర్ నేత మల్లా కోటి, సబ్బవరపు నారాయణమూర్తి, సబ్బవరపు ముత్యాలనాయుడు, సర్పంచ్ వడ్డాది అప్పలరాజు, డేట్ డీమ్ ప్రసాద్, వైఎస్ఆర్ పార్టీ యువ నేత డాక్యుమెంట్ రైటర్ శేఖర్, మంత్రి శ్రీనివాసరావు, వార్డు మెంబర్లు చిత్రాల శ్రీను, పల్ల కృష్ణ, ఐడి బాబు, ఎర్ర శ్రీను, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మరి ఏదైతే మనందరికి కూడా తెలిసినటువంటి విషయమే, 1923 నుంచి 2019 వరకు, స్వతంత్రం రాకముందు 1923 నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి నాటికి మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎన్ని అంటే అవి కేవలం 12. అందులో ఒక 8 మెడికల్ కాలేజీలు మరి టీడీపీ ఆవిర్భావానికి ముందే అవన్నీ కూడా రావడం కూడా జరిగింది.
మరి ఈ 96, 97 సంవత్సరాల్లో కేవలం 12 మెడికల్ కాలేజీలే మన ఆంధ్ర రాష్ట్రానికి ఉంటే, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం 5 సంవత్సరాల్లోనే ఆ 12 కాకుండా కొత్తగా మరొక 17 మెడికల్ కాలేజీల్ని మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. మరి ఏదైతే ఈ మెడికల్ కాలేజీలు మన ఆంధ్ర రాష్ట్రానికి రావడం వల్ల ప్రతి సంవత్సరం కూడా 2550 మందికి కొత్తగా విద్యార్థులకి, పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ కూడా ఉచితంగా మరి మెడిసిన్ చదువుకునేటువంటి అవకాశం వాళ్ళందరికీ కూడా దక్కుతుంది. అంతేకాకుండా ప్రతి మెడికల్ కాలేజీకి అనుసంధానంగా ఒక 500 పడకలతో కూడినటువంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఏర్పడడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉచితంగా వైద్య సేవలు కూడా అందుకునేటువంటి కార్యక్రమం జరుగుతుంది. మరి ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని, చరిత్రలో నిలిచిపోయేటువంటి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వస్తే, ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం 5,000 కోట్లు ఖర్చు పెడితే ఈ అన్ని కాలేజీలు కూడా పూర్తయి మళ్ళీ ప్రజలకు అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవాళ ఇన్ని లక్షల కోట్ల అప్పులు 2 సంవత్సరాల్లోనే చేశారే, కేవలం 5,000 కోట్లు మీరు ప్రజా ఆరోగ్యం కోసం, ప్రజా విద్య కోసం మీరు ఎందుకు కేటాయించలేకపోతున్నారు? కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందనేటువంటి ఉద్దేశంతో మీరు తీసుకునేటువంటి ఈ ప్రైవేటీకరణ నిర్ణయం ఏదైతే ఉందో, మరి మొదటి నుంచి కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అనేక రకాలుగా నిరసనలు తెలియజేయడం కూడా జరిగింది. ఇవాళ మీరు చూస్తున్నారు, కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా కూడా ప్రతి గ్రామం వెళ్ళినప్పుడు కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమానికి మద్దతు తెలుపుతున్న సంగతి కూడా తెలిసిందే. మరి ఈ ఉద్యమాల్లో భాగంగా ఇవాళ ఉచిత విద్యా వైద్యం ప్రజల హక్కు అనేటువంటి ఒక నినాదంతో ఇవాళ మేము ఈ పెందుర్తి నియోజకవర్గంలో కూడా సబ్బవరం మండలంలో పెద్ద ఎత్తున ఇవాళ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరితోనే కూడా కలుపుకొని పెద్ద ఎత్తున మరి ర్యాలీ నిర్వహించి మరి ఇక్కడ నుంచి ఎంఆర్ఓ గారికి కూడా మరి రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీల్ని, ఏవైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేస్తూ తీసుకునేటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల వరకు ఇంకా చివరి స్థాయి వరకు కూడా పోరాటం ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, స్వచ్ఛందంగా పాల్గొనే ప్రజలకు, వివిధ పార్టీలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.